శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండు రోజుల పాటు జరిగే పూజా కార్యక్రమాలలో భాగంగా తొలి రోజు శనివారం పూజలు, అభిషేకాలు, యజ్ఞాలు విశేషంగా నిర్వహించారు. నల్లగొండ పట్టణం రామగిరిలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజా మహోత్సవాలు తొలి రోజు ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీ అయ్యప్ప స్వామికి మహా అభిషేకం ఘనంగా నిర్వహించారు. అనంతరం శాస్త్రోక్తంగా హోమం నిర్వహించారు. కలషన్ అశోక్ స్వామి ఆధ్వర్యంలో భజన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కొలనుపాక రవికుమార్ మాట్లాడుతూ రెండు రోజుల పాటు జరిగే మండల పూజా మహోత్సవాలకు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్నదాన ప్రభువుగా ఉన్నారని తెలిపారు. మండల పూజా మహోత్సవాల నిర్వహణకు భక్తులు పెద్ద ఎత్తున విరాళాలను అందజేశారని, మండల పూజా మహోత్సవాల నిర్వహణకు సహకరిస్తున్న అందరికీ అయ్యప్ప స్వామి కృప ఉండాలని ప్రార్థించారు. ఆదివారం రోజు మండల పూజా మహోత్సవాలలో భాగంగా స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చన, శతసహస్ర నామార్చన వంటి కార్యక్రమాలు జరుగుతాయని భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కృపను పొందాలని కోరారు. అంతకుముందు నల్లగొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, బీజేపీ నల్లగొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి తదితరులు విచ్చేసి స్వామివారి పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. పూజలు, అభిషేకాల అనంతరం అయ్యప్ప మాలాదారులతో పాటు విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన గురుస్వామి నోముల శ్యామ్, ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి బోయపల్లి లక్ష్మణ్ గౌడ్, కోశాధికారి బూరుగు బాలమల్లయ్య, బండ వెంకటేశ్వర్లు, బొడ్డు శంకర్, కలగోని కొండల్, అల్లి వేణు యాదవ్, తాత లక్ష్మీనాథ్, మేడం విశ్వప్రసాద్, కూరెళ్ల వెంకటేశ్వర్లు, విఘ్నేశ్వర్ రెడ్డి, రాచకొండ చందు, తుపాకీ భిక్షం తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని ఆరోగ్యం ఇచ్చే భగవంతుడు ఒకడే. ఆయన ఎవరు అంటే సూర్యనారాయణుడు. ఒక్కో దేవతకి ఒక్కొక్కటి ప్రీతికరమైన వస్తువులు ఉంటాయి. అభిషేక ప్రియ శివ.
అక్కడ అయ్యప్ప స్వామి మరి ఎట్లయితే మనం మెట్లెక్కి అయ్యప్ప స్వామి కొండపైకి పోతున్నామో అట్లనే నల్గొండలో కూడా ఒక ఆల్రెడీ ఉన్నాయి అయ్యప్ప స్వామి దేవాలయాలు ఉన్నాయి, మంచిగా రన్ చేస్తూ ఉన్నారు. ఆ రన్ చేసే వారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. కానీ మరి అనీశ్వరమ్మ గుట్ట పైన కూడా అయ్యప్ప స్వామి దేవాలయాన్ని, దుర్గామాత దేవాలయాలను నిర్మించాలనేది నా మనసులో ఒక కల ఉంది. మరి అది ఆ భగవంతుడు కోరుకుంటే ఖచ్చితంగా మరి చేయాలని కోరిక ఉంది. ఎందుకంటే వీలైతే ఇరుముడి అక్కడే కట్టుకునే విధంగా అటు అమ్మవారు కానీ అయ్యప్ప స్వామి కానీ రెండు ఇరుముళ్ళు అక్కడే కట్టుకొని ఆ ప్రధానమైనటువంటి దేవాలయంగా విరిసిల్లాలని మరి నా మనసులో ఉన్న కోరిక. మరి అది నెరవేరాలని మీరందరూ కూడా నలభై నలభై రోజులుగా దీక్షలు చేసిన మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరి తెలంగాణలో ఈరోజు హైదరాబాద్ తర్వాత నల్గొండ జిల్లాలో మొన్న గణేష్ ఉత్సవాలు కావచ్చు, ఈరోజు అయ్యప్ప స్వామి పడి పూజలు కావచ్చు, ఎంతో గొప్పగా మరి మన హిందూ సాంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుతూ మరి మన భావి తరాలకు కూడా మన సాంప్రదాయాల్ని తెలియజేసే విధంగా నల్గొండ ప్రజలందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నందుకు వారందరికీ గట్టిగా చప్పట్లు కొట్టి.
మండల పూజ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం రెండు రోజుల కార్యక్రమం. రెండు రోజుల కార్యక్రమంలో మొదటి రోజుగా స్వామివారికి హోమం, యజ్ఞ కార్యక్రమం వేద పండితులు దుర్బాకుల సాంబయ్య గారి కుమారులు మరియు వేద పాఠశాలలో చదువుతున్న వేద పండితుల ఆధ్వర్యంలో ఘనంగా హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తదనంతరం స్వామివారికి అష్టాభిషేకాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పానకం, పన్నీర్, భస్మం, చందనం, పుష్పం, కర్పూరం, కనకం వీటితోటి అద్భుతంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. స్వామివారికి అలంకరణ జరుగుతుంది. తదుపరి స్వామివారికి అష్టోత్తర పూజా కార్యక్రమాలు, మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగం, విచ్చేసిన భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అతిథులందరూ విచ్చేస్తున్నారు. ముఖ్యంగా రామగిరి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం ఈ రెండు రోజుల మండల పూజ కార్యక్రమానికి మన గౌరవ మంత్రివర్యులు, రోడ్లు భవన శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అన్నదాన ప్రభువుగా ఉన్నారు. ఎంతమంది వచ్చినా కార్యక్రమాన్ని ఘనంగా చేయాలని, తను అనివార్య కారణాల వలన రాలేకపోతున్నానని భక్తులకు, పట్టణ ప్రజలకు అందరికీ కూడా మండల పూజ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పందిళ్ళు వేయడానికి, స్టేజ్ వేయడానికి, పూలదండలతోటి మంటపాలంకరణకు, ఇతర కార్యక్రమాలకు కూడా భక్తులు అనేక విరాళాలు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా శుభాశిస్సులు. స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలు ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుతున్నాను. మండల పూజ మొదటి రోజు సాయంత్రం స్వామివారి రథయాత్ర కార్యక్రమం ఉంది. రేపు స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకాలు, లక్ష బిల్వదళార్చన, శతసహస్రనామార్చన మొదలైన కార్యక్రమాలు ఉన్నాయి. రేపు రాత్రికి రామకోటిలో ఉన్నటువంటి నూట ఇరవై మంది మహిళల చేత అద్భుతంగా కుంకుమార్చన, అమ్మవారు మాలికాపురత్తమ్మ గారికి కుంకుమార్చన కార్యక్రమాలు ఉన్నాయి. సాయంత్రం రాత్రి తొమ్మిది గంటల తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. అన్ని కార్యక్రమాలు ఘనంగా ఎప్పటి మాదిరిగానే గత ముప్పై సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నట్లే నిర్వహిస్తున్నాము.